Hello friends, welcome to my channel. Friends, నేను ఈరోజు ఒక విషయం గురించి గట్టిగా మాట్లాడాలి అనుకుంటున్నాను. అదేంటంటే నిన్న India versus South Africa T twenty match జరిగింది కదా. అయితే ఆ మ్యాచ్లో ఇండియా సౌత్ ఆఫ్రికా మీద చాలా గొప్పగా విన్ అయ్యింది. Okay, good. కానీ ఆ మ్యాచ్లో జరిగిన కొన్ని విషయాల గురించి కొంచెం లోతుగా మాట్లాడాలి అనుకుంటున్నాను. sanju samson ఈ పేరు cricket చూసే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. అతను ఎంత టాలెంట్ ఉన్న ప్లేయర్, అతను టీం కోసం ఎలా ఆడతాడు, ఎంత ఒబీడియంట్గా ఉంటాడు, ఈ విషయం cricket చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అయితే అతనికి ప్రతి మ్యాచ్లో కూడా అన్యాయమే జరుగుతుంది. వాంటెడ్గా అతన్ని కేవలం బెంచ్కే పరిమితం చేసేస్తున్నారు. ఇది నిజంగా అన్యాయం అనటానికి చాలా కారణాలున్నాయి. వాటన్నింటి గురించి నేను ఈరోజు మాట్లాడాలి అనుకుంటున్నాను. నిన్న మ్యాచ్ విషయానికే వస్తే నిన్న ఇండియా తరపున ఓపెనింగ్ చేస్తుంది ఎవరంటే Abhishek Sharma, Shubman Gill are Sanju Samson. వీళ్ళిద్దరిలో ఒకరికి మాత్రమే ఛాన్స్ అన్నారు, అది కూడా ఫెయిర్. అయితే abishek sharma విషయానికి వస్తే అతను సరిగా ఆడినా ఆడకపోయినా అతని ప్లేస్కి ఎలాంటి డోకా లేదు, అలాగే ఉంటుంది. ఇంకా second player Sanju Samson or Shubman Gill, వీళ్ళిద్దరి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఫస్ట్ shubmangill గురించి మాట్లాడుకుందాం. అతనికి కొంతకాలంగా పర్ఫార్మెన్స్ అనేది సరిగా లేదు. అతని బ్యాట్ నుంచి రన్స్ రావటం లేదు. ఒకవేళ కొంచెం వచ్చినా కూడా త్వరగా అవుట్ అయిపోతున్నాడు. ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా అతనికి ఇంజ్యూరీ కన్సర్న్ కూడా ఉంది. ఆ కారణంగా అసలు ఈ సిరీస్కి వస్తాడా రాడా అనే కన్ఫ్యూజన్లో ఉన్నాము. ఫైనల్గా అతను టీంలోకి వచ్చాడు అఫీషియల్గా. ఇంకా సంజు విషయానికే వస్తే సంజుకి ఓపెనింగ్గా చాలా మంచి రికార్డ్స్ ఉన్నాయి. అంతేకాకుండా మరొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇదే సౌత్ ఆఫ్రికా టీంతో లాస్ట్ ఇయర్ అతను రెండు సెంచరీలు కొట్టున్నాడు. ఎంత గొప్పగా ప్లే చేశాడంటే సౌత్ ఆఫ్రికాతో లాస్ట్ టైము అంత గొప్పగా చేశాడు. ఇప్పుడు shubmangill are sanju samson వీళ్ళిద్దరి విషయానికి వచ్చినప్పుడు సంజుకి ఓపెనింగ్ అవకాశం ఇచ్చి శుభ్మన్ గిల్ని వన్ డౌన్లో తీసుకురావచ్చు, ఇది ఫెయిర్. కానీ ఇలా చెయ్యకపోగా అసలు సంజుని స్క్వాడ్లోనే లేకుండా చేసేశారు. ఇది అన్ఫెయిర్ కాదా? ఇది సంజుకు చేస్తున్న అన్యాయం కాదా? ఇది కూడా అన్యాయమే కదా. ఇప్పుడు మనం ఇంకొక విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే కోచెస్ కానీ సెలక్షన్ టీం కానీ ఏం చెప్తున్నారంటే మా ప్లేయర్స్ని మేము బ్యాకప్ చేస్తూనే ఉంటాము, వాళ్ళు ఒక్కసారి ఫెయిల్ అయ్యారని వాళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా ఉండము, మేము ఇస్తూనే ఉంటాము అవకాశాలు అని చెప్తున్నారు కదా. నిజమే, అది ఎప్పుడంటే ఒక్క సంజు విషయంలో తప్ప మిగతా ప్లేయర్స్ అందరికీ ఆ రూల్ అనేది వర్తిస్తుంది. ఎలాగంటే shubmangill ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా అతనికి ఛాన్సెస్ ఇస్తున్నారు కదా, ఆ విధంగా. కానీ సంజుకు మాత్రం అలాంటి అవకాశాలు ఏమీ ఇవ్వరు. ఆ రూల్ అతనికి మాత్రం వర్తించదు. ఇస్తారు, ఎప్పుడో వందలో ఒక్కసారి అవకాశం ఇస్తారు. అది ఎలాగంటే అతను ఓపెనర్గా ఆడతాడు. ఓపెనర్గా ఆడేటప్పుడు ఒక గేమ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. కానీ అతను ఏం చేస్తారు, one down, two down, middle order, finisher, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఆడిస్తారు. అలా ఆడిచ్చే క్రమంలో అతను కన్ఫ్యూజ్ అవుతాడు. అతను ముందు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒక గేమ్ ప్రాక్టీస్ అయి ఉంటుంది. సడన్గా అది మార్చినప్పుడు కన్ఫ్యూజ్ అయ్యి ఏదన్నా ఒక గేమ్ ఫెయిల్ అయ్యాడంటే ఇదిగో మేము అవకాశం ఇచ్చాడు, అతను నిరూపించుకోలేదు కాబట్టి తీసేయండి, ఇంకా పక్కకు పడేయండి అని బెంచ్కి పరిమితం చేసేస్తున్నారు.
ఇది అన్యాయం కాదా? ఒక ప్లేయర్కి ఒక రూలు, సంజుకు ఒక రూలా? మరి ఇలా ఇన్ని రూల్స్ ఎందుకు పెడుతున్నారు? ఇది కేవలం సంజుకు జరుగుతున్న అన్యాయమే కదా ఇది. అయితే ఇక్కడ మీకు మరొక ముఖ్యమైన విషయం చెప్తాను. మన ఇండియా టీంకి కోచ్గా చేస్తుంది ఎవరంటే గౌతమ్ గంభీర్ కదా. అతను లాస్ట్ టైం సంజుని చాలా బాగా బ్యాకప్ చేశాడు. అతన్ని టీంలోకి తీసుకొని అతనికి అవకా ఆడే అవకాశాన్ని ఇచ్చాడు. కానీ ఆ టైంలో ఒకసారి సంజు డక్అవుట్ అయి బాధపడుతూ ఉంటే అతను ఏం చెప్పాడంటే, గంభీర్ నీవు బాధపడద్దు, నువ్వు వరుసగా ఇరవై సార్లు డక్అవుట్ అయితే అప్పుడు నిన్ను టీంలో నుంచి తీసేస్తాను, అంతవరకు కూడా నేను నీకు ఛాన్సెస్ ఇస్తూనే ఉంటాను, నీకు ఆడే అవకాశం ఇస్తూనే ఉంటాను అని చెప్పాడు. మరి అదే మాట ఒక సంవత్సరంలోకి ఎలా మారిపోయింది? ఇప్పుడు అసలు టీంలోకే తీసుకోవటం లేదు, ఒకవేళ తీసుకున్నా కూడా అతనికి ఆడే అవకాశమే ఇవ్వట్లేదు. తెలివిగా ఏం చేస్తున్నారంటే ఈ సెలక్షన్ టీం కూడా సంజుని తీసుకోకుండా నెగిటివిటీ అయిపోతున్నామని అతన్ని టీంలోకైతే తీసుకుంటున్నారు ఈ నెగిటివిటీ నుంచి బయటికి రావటం కోసం. కానీ అతనికి ఆడే అవకాశం ఇవ్వకుండా పక్కన కూర్చోబెట్టేస్తున్నారు. ఒకవేళ స్క్వాడ్లో ఉంటే అతన్ని ముందు పంపించరు, ఒకవేళ పంపించినా కూడా ఓపెనింగ్ తప్ప మిగతా అన్ని ప్లేసెస్లో వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళకి ఎలా అనుకూలంగా ఉంటే అలా పంపిస్తారు. వన్ ఇయర్ బ్యాకే కదా గౌతమ్ గంభీర్ చెప్పాడు, ట్వంటీ టైమ్స్ డక్అవుట్ అయితేనే నేను నిన్ను టీంలో నుంచి తీసేస్తాను అని. మరి ఎందుకు తీసేస్తున్నాడు? అతను ఫామ్ కూడా బాగుంది. ఒక ముస్తాక్ అలీలో కానీ మొన్న కేరళకు సంబంధించిన మ్యాచెస్లో కానీ ఎంత గొప్పగా ఆడాడు అసలు అతను. మరి ఇలాంటప్పుడు అతన్ని తీసేయటానికి కారణం ఏంటి? వన్ ఇయర్లోకి ఎలా డిసిషన్ మారిపోయింది? ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే ఇది సెలక్షన్ ప్రాసెస్లో జరుగుతున్న మోసమా లేక అంతర్గత రాజకీయాలా? అది కూడా కాదంటే కొంతమంది ఫేవరెట్ ప్లేయర్ల కోసం సంజు లాంటి టాలెంట్ ఉన్న ప్లేయర్ని కావాలని బయట పెట్టేస్తున్నారా? ఇది ఏది అనేది నిజం అనేది తెలియట్లేదు. కానీ ఏది ఏమైనా సంజుకి మాత్రం దారుణమైన అన్యాయం అయితే జరుగుతుంది. అయితే సంజుని ఆడించకపోవటానికి ఇది ఒక కారణం అయి ఉండొచ్చు. అదేంటంటే లాస్ట్ ఇయర్ సౌత్ ఆఫ్రికాతో ఆడినప్పుడు రెండు సెంచరీలు కొట్టి చాలా బాగా ప్లే చేశాడు కదా. అదే ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతోటే జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మళ్ళా అతనికి అవకాశం ఇస్తే మళ్ళీ సెంచరీలు కొట్టి భయంకరంగా ఆడేశాడు అనుకోండి, స్క్వాడ్లో నుంచి అతన్ని తప్పించలేము. అలాంటప్పుడు వాళ్ళ ఫేవరెట్ ప్లేయర్స్కి ఉన్న ప్లేస్ పోతుంది కదా. ఈ గొడవంతా ఎందుకు, అసలు ఆడించకపోతే ఏది ఉండదు కదా. ఒకవేళ ఆడి మన ప్లేయర్స్ ప్లేస్ పోగొట్టుకునేది ఎందుకు అని అతన్ని కావాలనే పక్కన పెడుతున్నారు. ఇంతకు మించి అతన్ని తీసేయటానికి వేరొక కారణమే లేదు. నిన్న మ్యాచ్ విషయానికే వస్తే నిన్న hardik pandya ఒంటి చేత్తో టీంని గెలిపించాడు, ఇది నిజం. ముందు abishek sharma, shubmangill, తిలక్ వర్మ, సూర్యకుమారు వీళ్ళు ఎలాగైతే ఫెయిల్ అయిపోయి అవుట్ అయ్యారో అదే విధంగా కానీ hardik pandya కూడా అవుట్ అయ్యి ఉన్నట్లయితే ఇవాళ టీం ఖచ్చితంగా నిర్మొగమాటంగా ఓడిపోయేది, ఎలాంటి సందేహం లేదు. అదే సంజుకు కానీ ఓపెనింగ్ ఛాన్స్ ఇచ్చున్నట్లయితే అతను కొంచెం హిట్టింగ్ చేసేవాడు, టీంని బెటర్ పొజిషన్లో ఉండేలాగా చేసేవాడు. ఇప్పుడు అతను కూడా hardik pandya కూడా ఫెయిల్ అయిపోయినట్టయితే టీం ఓడిపోయేది. అప్పుడు ఎవరిని బ్లేమ్ చేస్తారు? ఎవరిని బ్లేమ్ చేయరు. అదే విధంగా శుభ్మన్ గిల్కి మళ్ళా ఛాన్సెస్ ఇస్తారు. మళ్ళా ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. సంజుకి అన్యాయమే జరుగుతూనే వస్తుంది. నేను చెప్పిన ఈ విషయాలన్నింటిలో కూడా నిజం ఉంది, నిజంగా సంజుకి అన్ఫెయిర్ జరుగుతుంది అని అనిపించుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you.